ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనము చదువుకుందాం. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. పాపము అనేది చాలా ఘోరమైనది, ప్రమాదకరమైనది, మనల్ని నాశనం చేసి మరణం వరకు తీసుకెళ్తుంది. దానివల్ల నిత్యముగా మనము, నిశ్చయముగా మనం మరణమే చూస్తాము. అయితే మనం ఏది పాపము, ఏది పాపము కాదు అనేది మనం ఎలా తెలుసుకోవాలంటే, మన యొక్క మనస్సాక్షే మనకి దానిని తెలియజేస్తుంది. తప్పు చేసేవాడికి ఇది తప్పు అని తెలుసు, పాపం చేసేవాడికి కూడా ఇది పాపం అని తెలుసు. కానీ తప్పు చేసేవాడైనా పాపం చేసేవాడైనా తెలిసి తెలిసి చేస్తూనే ఉంటారు. కొంతమంది పొరపాటున తప్పులు చేస్తూ ఉంటారు, కొంతమంది పొరపాటున తెలుసో తెలియకో పాపం చేసేస్తారు. ఎలా చేసినా మనం చేసింది తప్పే, మనం చేసింది పాపమే. అయితే ఈ పాపం వల్ల వచ్చు జీతము మరణమని దేవుడి వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే మనం పాపాన్ని జయించాలంటే ఏం చేయాలంటే, ఖచ్చితంగా మనం దేవుణ్ణి ఆశ్రయించాల్సిందే. అయితే మనం పాపాలు నిమిత్తము ఆ పరమ తండ్రి మన కోసం సిలువలో బలి అయి మూడో దినమున తిరిగి లేచి పునరుద్ధానుడై మనకి పరిశుద్ధాత్మ దేవుణ్ణి తోడుగా, ఆదరణకర్తని మనకు తోడుగా ఉంచి ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. పాపము దీని గురించి మనం చెప్పాలంటే ఇదేం చేస్తుందంటే, పాపం చేసేటప్పుడు బాగానే ఉంటాం, ఆనందంగానే ఉంటుంది. క్షణికమైనటువంటి సుఖం, ఆ క్షణమైనటువంటి సుఖం, ఆ క్షణమైనటువంటి ఆనందం, ఆ క్షణమైనటువంటి తృప్తి కలుగుతుంది. కానీ అది కొద్దిసేపే, కొంతసేపే. అది మనందరం గ్రహించాలి. కానీ దానివల్ల వచ్చే జీతం మాత్రం మరణం.
పాపాన్ని జయించాలంటే కేవలం ప్రార్థన వల్లనే మనం జయించగలం. ఈ పాపంతో మనుషులు అపరాధ భావంతో నలిగి నలిగి కుమిలిపోయి చస్తూ ఉంటున్నారు ఈ రోజుల్లో. ఈ పాపం చేసిన వాడు ఎవడు నిశ్చలంగా సంతోషంగా ఉండడు. పాపం చేసేవాడు నిమ్మలంగా ఉండడు. ఆ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే ఎప్పుడు అభద్రతా భావము, మనసులో ఏదో తెలియని కలవరంత, అపరాధ భావము, అయ్యో పాపం చేసామని అపరాధ భావము, ఇవన్నీ మనిషిని కలిసివేస్తాయి, మనిషిని అగాధంలోకి నెట్టేస్తాయి. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, మనం పాపానికి దూరంగా ఉందాం. పాపం వల్ల మనకు వచ్చేది ఏమీ లేదు. పాపం వల్ల కేవలం వచ్చేది మరణం మాత్రమే. పాపాన్ని జయించాలి. పాపాన్ని జయించి ఆయన వైపు మనం నడిచినప్పుడు మనకి నిత్య జీవం కలుగుతుంది. ఇక్కడ కింద ఇంకో మాట రాయబడింది. ఏమంటే, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. మన దేవుడి కృపావరాన్ని మనం పొందుకోవాలి. దేవుని కృపావరం పొందుకున్నట్లయితే మనం పాపాన్ని జయిస్తాం. మనం పాపాన్ని జయించినట్లయితే మనం నిత్య జీవానికి వెళ్తాం. నిత్య జీవంలో పరలోకంలో ఎప్పుడు సంతోషమే, ఆనందమే ఉంటుంది. అక్కడ పాపానికి చోటు లేదు. అక్కడ పాపమే కనిపించదు. ప్రియ సహోదరు సహోదరులారా, దేవుడి మాటలు ఆలకించండి. ఈ రోజు నుంచైనా మీరు చేసే పాపాన్ని విడిచిపెట్టండి. ఆయన దగ్గరికి వచ్చి నీ పాపాలన్నీ ఒప్పుకున్నట్లయితే ఆయన నీకు కృపనరిగి ఇస్తాడు. ఆ కృప ద్వారా నువ్వు నిత్య జీవంలోకి ప్రవేశించవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.